రాష్ట్ర ప్రభుత్వం రబీలో కొనుగోలు చేసిన ధాన్యం బకాయిలు వెయ్యి కోట్ల రూపాయల దాకా రైతులకు చెల్లించాలి. ఇప్పటికే యాభై రోజులయ్యింది, మరి డబ్బులు ఇవ్వలేదు. రైతులు తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మేము పది రోజుల క్రితం సివిల్ సప్లై ఎండి కార్పొరేషన్ సంబంధించి మేము ఒక వినతిపత్రం సమర్పించాం. త్వరలోనే ఇస్తామన్నారు. ఇంతవరకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. మరి ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. ప్రారంభంలో మురిపించారు. మే పదవ తేదీ నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి డబ్బులు ఇవ్వటం ఆపు చేశారు. దానివల్ల రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. కేవలం మనం కనుక పరిశీలిస్తే ఒక్క ఎన్టీఆర్ జిల్లాలోనే ముప్పై ఆరు కోట్ల రూపాయలు రైతులకు ధాన్యం బకాయిలు రావాలి. ఏలూరు జిల్లాలో ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు రావాలి. అదేవిధంగా కోనసీమ జిల్లాలో రెండు వందల నలభై ఎనిమిది కోట్లు రావాలి. తూర్పుగోదావరి జిల్లాలో నూట పద్నాలుగు కోట్లు రావాలి. కాకినాడకి నూట ఇరవై కోట్లు రావాలి. ఈ విధంగా ప్రతి జిల్లాలో రబీలో కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించి బకాయిలు ప్రభుత్వం చెల్లించాలి. కానీ సకాలంలో చెల్లించకపోవటం వల్ల రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే రబీలో పంట పండించడానికి బ్యాంకుల దగ్గర అప్పులు తీసుకొచ్చారు. బ్యాంకులు ఇవ్వని కాడ కౌలు రైతులు ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు తీసుకొచ్చారు. ఈ అప్పులు చెల్లిస్తే కానీ తిరిగి పంట మళ్ళీ రుణాలు తీసుకోవడానికి అవకాశం లేదు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఎరువులు, విత్తనాలు, దుక్కి, రకరకాల పెట్టుబడులు పెట్టాలి, అప్పులు తీర్చాలి. ఈ ధాన్యం బకాయిలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి రైతులు ఎదురు చూస్తున్నటువంటి స్థితి కనపడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మేలమేషాలు లెక్కేస్తుంది తప్ప ధాన్యం బకాయిలు చెల్లించే విషయంలో మాత్రం చిత్తశుద్ధి కనపడతలేదు. ప్రతిరోజు ధాన్యం రైతుల మీద ఏదో ఒకటి మాట్లాడే మన సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ధాన్యం బకాయిల గురించి మాట్లాడతలేదు. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగం పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే పత్రికా ముఖంగా రైతులకు బకాయి పడినటువంటి ధాన్యం డబ్బులు ఎప్పుడు చెల్లిస్తారో అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. తక్షణమే వారం పది రోజుల్లో ధాన్యం బకాయిలను రైతులు చెల్లించి రైతులను ఆదుకోవాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బకాయిలు ఉన్న జిల్లాలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.